నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మేము యాక్చువల్గా అంబికా స్టీల్ డిస్ట్రిబ్యూటర్, ఆంధ్రప్రదేశ్ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మేము ఏంటంటే మెయిన్లీ కడప డిస్టిక్లో ఉన్నటువంటి కాంట్రాక్టర్స్, మ్యాసన్స్, బిల్డర్స్కి మన JSW యొక్క ప్రోడక్ట్ ప్రాముఖ్యత, దాని స్ట్రెంగ్స్, అవి గొప్పతనాలు ఏంటో చెప్పడానికి అని చెప్పేసి JSW company రిప్రజెంటేటివ్ని పిలిచి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే ప్రజల్లోకి, కస్టమర్స్కి ఇంకా డీప్గా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తూ JSW యొక్క దాని వాల్యూస్ చెప్తూ ప్రోడక్ట్ గురించి ఇంకా ఎక్కువ చెప్తారని చెప్పేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మా డీలర్స్ అందరూ కోఆపరేట్ చేసేసి కడప డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఒక 100 మంది వరకు కాంట్రాక్టర్స్ని, మ్యాసన్స్ని, బిల్డర్స్ని అందరిని పిలిచి ఈ మీటింగ్కి చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు.
మన దాని స్టీల్కి బయట దాని స్టీల్కి తేడా ఏంటి?
JSW steel ఏంటంటే ప్రైమరీ స్టీల్ ఇది. దీన్ని ఏంటంటే మన సహజ ఖనిజాల నుంచి ఉత్పత్తి చేస్తారు. ఇది దీంట్లో కెమికల్ ప్రకారం యాజ్ పర్ ఫార్ములా ఎంత ఉండాలో టీఎంటీలో దాని ప్రకారం తయారు చేస్తారు. సెకండరీ స్టీల్ అంటే లోకల్ తుక్కు, స్క్రాప్ దాని నుంచి అది స్టార్ట్ అవుతుంది అనమాట. అది దాని నుంచి తయారవుతుంది. అది ఈ రెండింటికి అదే ప్రైమరీకి లోకల్కి అదే తేడా అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకు ప్రైమరీ రేట్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఒక ఇంటికి ఎంత పడుతుందో దాని ఖర్చు ప్రకారంగా చూసుకున్నప్పుడు కూడా తక్కువ స్టీల్ యూజ్ చేయొచ్చు, తక్కువ రేటు పడుతుంది కస్టమర్కి, ఎండ్ కస్టమర్కి. ఆ బెనిఫిట్ ఉంటుంది ప్రైమరీ స్టీల్ వల్ల.
క్వాలిటీ స్టీల్ అందిస్తామని చెప్పండి.
ప్రైమరీ స్టీల్స్ అంటే JSW, Tata, SAIL, Jindal Panther, Vizag, ఈ ఐదు ప్రైమరీ స్టీల్స్ కింద వస్తాయి. మిగతా ఏ బ్రాండ్ అయినప్పటికీ కూడా అవన్నీ లోకల్ స్టీల్స్ కిందకి వస్తాయి, సెకండరీ స్టీల్స్ కింద. అది మా డీలర్ గారు మాట్లాడారు.
మేమంటే ఇక్కడ శివకేశవ స్టీల్స్ అనే డీలర్గా నేను అపాయింట్మెంట్ చేశారు. ఇది JSW company meeting. మా డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి అంబికా స్టీల్ డిస్ట్రిబ్యూటరు. వారి ఆధ్వర్యంలో మా మేషన్స్కు, తర్వాత కాంట్రాక్టర్లకు ఇవాళ ఇక్కడ మా కంపెనీ వారి ఆధ్వర్యంలో వాటి యొక్క విశిష్టత, ప్రాముఖ్యతను గురించి తెలియజేయడమైనది.
గట్టిగా.
దీనికి ప్రతి ఒక్కరికి అవగాహన సదస్సు ఇక్కడ ఏర్పాటు చేయడమైనది. ప్రతి ఒక్కరూ మేషన్స్ కూడా వచ్చారు. మాది శివకేశవ స్టీల్స్, పులివెందుల రోడ్డు. మేము JSW dealer. గత 8 సంవత్సరాలుగా ఇదే డిపార్ట్మెంట్లో ఉన్నాము. ఈ యొక్క స్టీల్ గురించి ప్రతి ఒక్కరికి అవగాహన అనేది తెలియజేయడం కోసం ప్రైమరీ స్టీల్లో ఇది నెంబర్ 1 అని చెప్పుకోవాలి. మన ఇండియాలోనే JSW neo steel అనేది నెంబర్ 1 అని మనం చెప్పుకోవాల్సినదిగా అందరికీ కోరుకుంటున్నాము. తర్వాత ప్రపంచంలో కూడా మూడో స్థానంలోనే JSW ఉంది. కొంచెం బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అవగాహన సదస్సు అనేది ఇక్కడ మా JSW Ambika distributor వాళ్ళు ఏర్పాటు చేయడం అనేది, మేషన్స్ను అందరినీ పిలిపించడం, వీటి యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేయడము జరిగినది. JSW 550D EDS అనే న్యూ బ్రాండ్ కూడా లాంచ్ చేశారు. దీని యొక్క ప్రాముఖ్యత అనేది చాలా విశేషంగా ఉంటుంది. తుప్పు పట్టే ఈ యొక్క మెటీరియల్ మొత్తము బలారీ ఐరన్ ఓర్ నుంచే తయారవుతుంది. ఇది ఎక్కడే కానీ మన టీఎంటీల మాదిగా సెకండరీ అనేది యూజ్ చేయరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకునేది మనము జీవితంలో ఒక్కసారే ప్రతి ఒక్కరూ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ టీఎంటీలు వాడేదానికంటే నెంబర్ 1 బ్రాండ్ అనేది చూజ్ చేసుకోవడము బాగుంటుందని నా యొక్క విన్నపం, కోరిక. దీని గురించే అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయడమైనది. ఇది బాగా అద్భుతంగా జరిగిందని మేము ఆకాంక్షిస్తున్నాము. Thank you.
ఈరోజు JSW company తరపు నుంచి మేస్త్రీలకు, కార్పెంటర్లకు మా యొక్క అవగాహన సదస్సు ఇక్కడ ఏర్పాటు చేయబడినది. JSW గురించి, దాని ప్రాముఖ్యత గురించి, దాని క్వాలిటీ గురించి విషయాలు మా మేనేజర్ గారు వచ్చి చెప్పడము, దాని క్వాలిటీ గురించి, ప్లస్ ఇంకోటి అదే క్వాలిటీలో స్టీల్ ఎట్టుంది, ఏ స్టీల్ వాడడం బెనిఫిట్ ఏంది, దీని ప్రాముఖ్యత, ప్లస్ ఈ కంపెనీ గురించి ఎక్కడెక్కడ తయారవుతుంది, ఏ విధంగా తయారవుతుంది అనే విషయాల గురించి ఇక్కడ మా కడపలో మీటింగ్ పెట్టుకోవడం జరగడం వల్ల జరిగింది. అంతే.